ఇక మొదలెడదామా?
రీసెంట్గా ఎస్ఎస్సి సిహెచ్ఎస్ఎల్ అడిగిన క్వశ్చన్. సో ఇది క్వికర్ మ్యాథ్స్లో భాగంగా తీసుకుందాం. So how many whole numbers are there between eleven square and twelve square? Eleven square twelve square మధ్యలో వచ్చే పూర్ణ సంఖ్యల సంఖ్య ఎంత అన్నాడు. సో చూసుకుంటే eleven square value one twenty one అవుతుంది, twelve square value one forty four అవుతుంది. వీటి మధ్యలో డిఫరెన్స్ తీసుకొని ఒకటి తగ్గిస్తే వాటి మధ్యలో ఉండే సంఖ్యల విలువ వచ్చేస్తుంది. One forty four one twenty one అన్నాడు. ఇందులో నుంచి ఏం చేయాలి? తగ్గించాలి. వన్ ఫార్టీ ఫోర్ నుంచి వన్ ట్వంటీ వన్ తీసేస్తే వచ్చేది ఏంటి అంటే ట్వంటీ త్రీ. కానీ చివరి నెంబర్ని వదిలేయాలి కాబట్టి ఒకటి తగ్గించాలి. ఓకే, హయ్యర్ మైనస్ లోయర్ చేసి మైనస్ వన్ చేయాలి. ఏమన్నాను? హయ్యర్ మైనస్ లోయర్ చేసి మైనస్ వన్ చేస్తే వాటి మధ్యలో ఉండే సంఖ్య విలువ తెలుస్తుంది. So twenty three minus one అంటే ట్వంటీ టూ. ఇలానే కాకుండా మరొక విధంగా చూసినట్టయితే ఎప్పుడైనా కన్సిక్యూటివ్ నెంబర్స్ అంటే ఎన్ తర్వాత ఎన్ ప్లస్ వన్, లెవెన్ తర్వాత ట్వెల్వ్, ట్వెల్వ్ తర్వాత థర్టీన్, థర్టీన్ తర్వాత ఫోర్టీన్, ఇలా నెంబర్స్ ఇచ్చినప్పుడు చిన్న నెంబర్ని డబల్ చేస్తే ఆన్సర్, లెవెన్ని డబల్ చేస్తే ట్వంటీ టూ. ఇలా టూ వేలో మనం ఆన్సర్ చేయొచ్చు. Option three is a right answer. మరి మీరు సాల్వ్ చేయడానికి క్వశ్చన్ ఇస్తున్నాను. Try to solve this question. Thank you.